హాయ్ అందరికీ. ఈరోజు నేను యాగంటి టెంపుల్ దగ్గర ఉన్నాను. సో నేను నైట్ అరౌండ్ 11 o'clockకి అలా మా ఓన్ వెహికల్తో వచ్చాము. సో ఇది చూసుకుంటే మనకి బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా, అంటే పూర్వం కర్నూలు జిల్లాగా పిలువబడే ప్లేస్లో ఉన్నాము. సో ఇది కర్నూలు నుంచి అరౌండ్ 90 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడ నైట్ రాగానే మనం ఉండటానికి ప్లేసెస్ కూడా, స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మేము నైట్ స్టే చేసిన బిల్డింగ్ ఇది.
అరే తాత,
సో ఫ్యామిలీతో వచ్చి హ్యాపీగా మీరు మీ టైంని ఈ ప్లేస్లో స్పెండ్ చేసి దేవుని చక్కగా దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. మీరు చూసుకుంటే ఇది టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్, ఓకేనా? ఈ మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ రాగానే మనకి ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ రూము పర్ నైట్కి, I mean 24 అవర్స్కి 1000 రూపీస్ ఛార్జ్ చేశారు. సో రూమ్ ఫెసిలిటీ ఎలా ఉందంటే యావరేజ్గా ఉంది. మరీ గుడ్ అని లేదు, మరీ బ్యాడ్ అని లేదు, ఓకే. సో ఇది మన టెంపుల్ యొక్క సరౌండింగ్స్ ఏరియా. సో ఇవన్నీ స్టే చేయడానికి రూమ్స్. అది దూరం కనబడుతుంది కదా, అది టెంపుల్కి వెళ్ళే main road and temple area. So ఇక్కడ చూసుకుంటే మనకి ఎన్విరాన్మెంట్ అనేది చాలా పీస్ఫుల్గా, చాలా ఆనందంగా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్దాం. టెంపుల్కి వెళ్ళే దారిలో టెంపుల్ యొక్క విశిష్టతలు అలానే అన్నీ మాట్లాడుకుంటూ ఈ వీడియో కవర్ చేద్దాం. సో ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe our YouTube channel. Morning మేము అంతా లేచి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్తున్నాము. ఇందా మీకు చెప్పాను కదా లెఫ్ట్ సైడ్ రోడ్ అని. సో ఈ లెఫ్ట్ సైడ్ రోడ్ నుంచి మెయిన్ రోడ్లోకి ఎంటర్ అవుతున్నాం.
అవును.
సో ఇది కానీ చూస్తే ఇది మెయిన్ రోడ్, టెంపుల్కి వెళ్ళే main road.
Narasimhaswamy గుడి కానీ నరసింహస్వామి
So temple car parking area. So ఇక్కడ మీరు కార్ పార్కింగ్ చేసుకొని దర్శనానికి వెళ్ళిపోవచ్చు. అలానే ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీకు ఉమామహేశ్వర నిత్య అన్నదాన సంస్థ కూడా ఉంది. సో ఇక్కడ మీరు వస్తే మధ్యాహ్నం, సాయంత్రం భోజనం లభిస్తుంది. ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. టెంపుల్ సరౌండింగ్ షాప్స్ ఇవన్నీ మీరు చూసుకుంటే బ్యూటిఫుల్ సన్సెట్ అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వాటర్ కూడా అవైలబుల్లో ఉంది తాగడానికి. సో మెయిన్ టెంపుల్ వచ్చేసరికి పైన ఉంటుంది.
ఇది చూసుకుంటే ఇది కోనేరు.
కాఫీ భలే ఉంది బాబు. మనం స్వామి చేద్దామా?
ఇందా మీకు చూపించాను కోనేరు, అది ఆ కోనేరు బ్యాక్ సైడ్ వ్యూ అంత ఇది. సో ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే వ్యూ అనేది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళే దారి ఇటువైపు నుంచే ఉంటుంది. సో మెయిన్ టెంపుల్ ఉన్నటువంటి కొండ ఇది. ఇందాక మనం ఈ సైడ్ నుంచి వచ్చాం. ఇందా మనం కోనేరు చూసాం కదా. సో ఆ కోనేరులోకి వాటర్ అనేది ఈ వే నుంచి వెళ్తున్నాయి. మీరు కానీ క్లియర్గా చూస్తే అర్థమవుతుందో లేదో కానీ ఇక్కడ చూస్తే వాటర్ అనేది ఎక్కడి నుంచి కోనేరులోకి వెళ్తున్నాయి. చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది మన మూవీస్లో చూస్తాం చెట్టు అట్లా ఉంది. Super view. ఓ నమ శివాయ. చూడండి ఈ వ్యూ ఎంత అందంగా అనిపిస్తుందో. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేయం మనం. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈ ప్లేసెస్ చూస్తుంటే. తీరా మన మెయిన్ టెంపుల్కి వెళ్ళాక ఈ టెంపుల్ యొక్క విశిష్టతలు అనేది డిస్కస్ చేసుకుందాం. దర్శనానికి వెళ్ళాలంటే మనం ఇక్కడ టికెట్లు అనేది తీసుకొని దర్శనానికి వెళ్ళాలి. దర్శనం టికెట్ 10 రూపీస్.
నాకైతే ఎక్కడ తిరగలేదు.
ఓం నమ శివాయ. మీరు కానీ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది ఇది పురాతన కట్టడం అని. ఓం నమ శివాయ. ఒళ్ళు పులకరిస్తుంది. ఆకాశ దీపం అంట గాయస్. ఆ గృహ మీరు కానీ చూస్తే గృహ కనబడుతుందా? కేవ్.
సారీ, ఇందాక మిస్టేక్లో అటువైపు మెట్లు మార్గం చూపించి మెయిన్ టెంపుల్ అది అన్నాను, కానీ మెయిన్ టెంపుల్ ఇదే, క్షమించండి నన్ను. సో ఇక్కడ Basavanna, Yaganti Basavanna తెలుసు కదా. YagantiBasavanna మీకు తెలుసు కదా, యాగంటి నందీశ్వరుడు. యాగంటి నందీశ్వరుడు ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామి ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంటాడు. ఒక శిల అయ్యుండి ఇలా పెరగడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు చెప్పురా.
అమ్మ నేను చెప్పను.
ఆగురా.
ఏం చెప్పండి? జాతర గడి బిడి.
దీక్ష. మహాదేవ్. ఇందాక చెప్పాను కదా. సో ఈ నందీశ్వరుడు ఒక శిల అయినా సరే ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటాడు. మీకు తెలుసా, బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఈ నందీశ్వరుడు పైకి లేచి రంకెలేసి కాలు దువ్వుతారంట. అప్పుడు మనకి యుగం అనేది అంతమైపోతుంది. ఇందాక మనం బసవన్నని దర్శించుకున్నాం కదా, అలానే మనకి ఇక్కడ సైడ్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది ఈ గుహ లోపల. ఇది గుహ లోపలికి వెళ్ళేటువంటి టెంపుల్కి, అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే మెట్లు. సో ఈ టెంపుల్ గురించి ఇంకొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఈ టెంపుల్ అనేది త్రేతాయుగం నుంచే ప్రాముఖ్యత ఉందని చెబుతుంటారు. అలానే ఈ స్థలంలో అగస్త్య మహర్షి తపస్సు చేశాడని కూడా పురాణాలు చెబుతున్నాయి. అలానే ఇక్కడ చాలామంది మహర్షులు యాగం చేయాలనుకున్నారు, కానీ ఇక్కడ యాగం అంటే తపస్సు. సో తపస్సు చేయాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళు వెనల మెత్తగా ఉన్నాయని, వెన్నెల అంటే బటర్లా మెత్తగా ఉన్నాయని వీటికి ఈ ప్లేస్కి యాగంటి అనే పేరు వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. సో మన వీడియో కానీ నచ్చితే please subscribe our YouTube channel. Thank you for your support.